ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఈరోజు మనకు తీసుకువచ్చిన సందేశం ఏంటంటే, బిడ్డ చూడగానే బాబా పాదుకలు తాకు, నీ ఇంటిపై సంపదల వర్షం కురుస్తుంది అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు మనకి ఎటువంటి సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారో తెలుసుకుండే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు ఈరోజు తెచ్చిన సందేశం ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ విను, నేను ఎప్పుడూ నీ దగ్గరే ఉన్నాను. నువ్వు నన్ను చూడలేకపోయినా నేను నీ శ్వాసలోనే ఉన్నాను. నీ కంట నీరు రాలిన ప్రతి క్షణం నాకు తెలుసు. నీ హృదయంలోని నొప్పి నా హృదయంలోనూ నొప్పే. చూడగానే నా పాదుకలు తాకు, నీ ఇంటిపై సంపదల వర్షం కురిపిస్తాను అంటున్నారు బాబాగారు. ఇది సాధారణ పాదుకలు కావు. ఇవి నా అడుగుల గుర్తులు, నా దయ, నా కరుణ, నా ఆప్యాయత. నువ్వు వీటిని గుండెల్లో పెట్టుకుంటే నీ జీవితం ప్రకాశిస్తుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నీ ఇంటి గడప వద్ద నా పాదుకలు చూడగానే ఆ గృహంలో ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఎన్ని రోజులు డబ్బు కోసం ఆందోళన పడ్డావో, ఎన్నిసార్లు అప్పుల బాధతో కన్నీళ్లు పెట్టుకున్నావో నాకు తెలుసు. ఇక నుంచి నీ ఇంట్లో ధనం ప్రవాహంలా వస్తుంది. నువ్వు ఆలోచించినంత చోట్ల నుంచి డబ్బు వస్తుంది. నువ్వు చేయని పనులు సడన్గా సక్సెస్ అవుతాయి. నీ ప్రయత్నాలు ఫలిస్తాయి. నేను చెప్పే ఒక్క మాట గుర్తుపెట్టుకో బిడ్డ, నా పాదుకలు ఎక్కడ ఉంటాయో అక్కడ సంపద నిలిచిపోతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎంతకాలం నుంచి నీ ఇంట్లో గొడవలు, విభేదాలు జరుగుతున్నాయి? చిన్న చిన్న విషయాలకే కోపాలు, ఆందోళనలు. కానీ బిడ్డ, నా పాదుకలు నీ ఇంట్లో అడుగు పెడితే ఆ గొడవలు శాంతిస్తాయి. ఎదుటివారు మారిపోతారు, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. నీ ఇంట్లో పిల్లలు ఆనందంగా నవ్వుతారు, పెద్దలు సంతోషంగా కూర్చుంటారు. ఆ నవ్వులే నీ జీవితానికి వెలుగు బిడ్డ. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నీ కుటుంబంలో ఎవరి ఆరోగ్యం కోసం ఆందోళనలో ఉన్నావో వారికి నేను ఆశీర్వాదం ఇస్తాను. నా పాదుకలు వారి మంచం పక్కన ఉంచు. ప్రతిరోజు ఒక దీపం వెలిగించు. ఆ కాంతి వారి శరీరంలో బలం నిలుపుతుంది. హాస్పిటల్స్, మందులు, కష్టాలు ఇవన్నీ క్రమంగా తగ్గుతాయి. నువ్వు ఆ వ్యక్తిని నాకే అప్పగించు, నేను కాపాడతాను. అప్పుల నుండి విముక్తి పొందటానికి బాబా చెప్పే మార్గాలేంటో తెలుసుకుందాం రండి.
బిడ్డ, నీ జీవితంలో పెద్ద భారం ఏదంటే అది అప్పుల భారమే. ప్రతిరోజు ఆలోచన, ఇవి ఎప్పుడు తీరతాయి అని. కానీ విను, నా పాదుకలు నీ ఇల్లింటిని తాకితే ఆ అప్పులు క్రమంగా తీరిపోతాయి. నీ చేతిలో అనుకోకుండా డబ్బు వస్తుంది. నీ వృత్తిలో మంచి అవకాశాలు వస్తాయి. నీ శ్రమ ఫలిస్తుంది. నీ మీద ఉన్న రుణ బాధలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నేను నీ దగ్గరికి పాదుకల రూపంలో వచ్చాను అంటే అది యాదృచ్ఛికం కాదు బిడ్డ, అది నీ విశ్వాసానికి ఫలితం. నీ భక్తి నన్ను కట్టేసింది అని అర్థం. నువ్వు చేయాల్సిందల్లా ఒక్కటే, ప్రతిరోజు ఉదయం నా పాదుకలకు నమస్కరించు, ఒక దీపం వెలిగించు, నీ మనసులోని ప్రార్థన నాతో పంచుకో. అప్పుడు నేను నీకు శ్రద్ధ, సహనం, ధైర్యం ఇస్తాను. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీకు ఎన్నోసార్లు విఫలాలు ఎదురయ్యాయి. నీ శ్రమ ఫలించకపోవడంతో నీ హృదయం మాడిపోయింది. కానీ వినుబిడ్డ, ఇక నుంచి నీ శ్రమ వృధా కాదు. నీ ప్రయత్నం సఫలమవుతుంది. నువ్వు వెళ్ళే ప్రతి చోట గౌరవం లభిస్తుంది. నీ ప్రతిభ వెలుగుతుంది. ఇక నుంచి నువ్వు నాకు సాధ్యం కాదు అనుకోవద్దు, నాకు అప్పగించు, నేను నీ వెనక నిలబడతాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు మన కోసం కొన్ని శుభవార్తలు తీసుకొచ్చారు. ఏంటో తెలుసుకుందాం రండి. త్వరలోనే నీ ఇంట్లో ఒక శుభవార్త వినిపిస్తుంది. నీ హృదయం ఎప్పటి నుంచో కోరుకున్న ఆ కోరిక నెరవేరుతుంది. నీకు ఉద్యోగం కావాలా? అది వస్తుంది. నీకు పెళ్లి కావాలా? అది జరుగుతుంది. నీకు సంతానం కావాలా? అది కలుగుతుంది. నీ ఇంటి తలుపు వద్ద నిలబడి నా పాదుకలకి నమస్కరించు. అప్పుడు ఆ శుభవార్త నీ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, తల్లి, నీకు ఇంకా నమ్మకం కల కలగడం లేదు కదా, నేను ఒక ఉదాహరణ చెప్తాను విను తల్లి అంటున్నారు బాబాగారు. ఒకప్పుడు నా దగ్గరికి ఒక భక్తుడు వచ్చాడు. అతని పేరు రామయ్య. అతడు అప్పుల్లో మునిగిపోయి కన్నీళ్లతో నన్ను పిలిచాడు. నేను అతని ఇంట్లో పాదుకలను ఉంచమని చెప్పాను. అతను ప్రతిరోజు దీపం వెలిగించి నమస్కరించాడు. కొన్ని రోజుల్లోనే అతని వ్యాపారం వృద్ధి చెందింది. అప్పులు తొలగిపోయాయి. ఇల్లు ఆనందంతో నిండిపోయింది. బిడ్డ, ఇది కేవలం రామయ్యకే కాదు, నీవు కూడా అదే ఆశీర్వాదం పొందుతావు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ జీవితంలో నీకు సహాయం చేసేవారు కూడా ఉన్నారు, దూరం పెట్టేవారు కూడా ఉన్నారు. ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు శత్రువులు నీకు ఇప్పుడు క్లారిటీ రాలేదు. కానీ నా పాదుకలు నీ ఇంట్లో ఉన్నంత వరకు నీకు నిజమైన వారిని గుర్తించే జ్ఞానం వస్తుంది. నిన్ను మోసం చేసేవారు నీ దగ్గర నుంచి దూరం అవుతారు. నిన్ను రక్షించేవారు నీతో ఉంటారు. బిడ్డ విను, నేను నీకు వాగ్దానం చేస్తున్నాను. నువ్వు విశ్వాసంతో నా పాదుకలకు నమస్కరించు, ఒక దీపం వెలిగించు, నీ మనసులోని ఆలోచనలు నాతో పంచుకో. అప్పుడు నేను నీ జీవితాన్ని సుఖ సంతోషాలతో నింపుతాను. నీ ఇంటిపై సంపదల వర్షం కురుస్తుంది. నీ కష్టాలు తొలగిపోతాయి. నీ మనసు శాంతి పొందుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ఎప్పుడూ భయపడకు, నేను ఉన్నాను. నిన్ను రక్షించేది నేనే, నీ కష్టాలను తొలగించేది నేనే, నీ అదృష్టాన్ని మేల్కొల్పేది నేనే. చూడగానే నా పాదుకలు తాకు, నీ ఇంటిపై సంపదల వర్షం కురుస్తుంది. ఇది నా మాట, నా వాగ్దానం. నువ్వు నన్ను నమ్ము, నువ్వు ఎప్పటికీ ఒంటరిగా ఉండవు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ ఒక్కసారి వినమ్మా. నీ జీవితం ఒక పుస్తకం అయితే ఇప్పటి వరకు నువ్వు చదివిన పేజీలు బాధ, కన్నీళ్లు, నిరాశలతో నిండిపోయాయి. కానీ ఇక నుంచి ఆ పుస్తకంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఆ అధ్యాయం పేరు ఆనందం, ఐశ్వర్యం, శాంతి. నా పాదుకలు నీ ఇంట్లో నిలిచిన రోజునే ఆ కొత్త అధ్యాయం రాసుకోబడుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా ఒక దివ్యమైన శక్తి ప్రవేశించబోతుంది. అది ఏంటో తెలుసుకుందాం రండి. నా పాదుకలు కేవలం పాదరక్షకులు కావు, అవి నా ఉనికి, నా శక్తి. అవి నీ ఇంటి తలుపు దాటి అడుగు పెట్టినప్పుడు ఆ గృహంలో ఒక వెలుగులు నింపే శక్తి ప్రవేశిస్తుంది. బిడ్డ, ఆ శక్తి అద్భుతాలు చేస్తుంది. నీవు ఎదుర్కొన్న సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. నీ గదుల్లో శాంతి, స్నేహం, ప్రేమ నిలుస్తాయి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నీవు చాలా రోజులు ఆందోళన, భయం, సందేహాల్లో గడిపావు. నా జీవితం ఇలాగేనా అని అనుకున్నావు. కానీ వినుబిడ్డ, ఇక నుంచి నీ మనసు ధైర్యంగా మారుతుంది. నా పాదుకలు ముందు కూర్చొని నాతో మాట్లాడితే నీ గుండె తేలిక అవుతుంది. నీ మనసులోని బలహీనత తొలగిపోతుంది. నువ్వు నిన్ను నువ్వే ప్రేమించడం నేర్చుకుంటావు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు చాలా పరీక్షలు రాశావు, ఫలితం రాలేదు. చాలా ప్రయత్నాలు చేశావు, ఫలితం కనిపించడం లేదు. కానీ వినుబిడ్డ, ఇక నుంచి నీ ప్రయత్నం వృధా కాదు. నా పాదుకలు నీకు విజయాన్ని తీసుకుని వస్తాయి. నీ విద్యలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఏది కావాలన్నా నీకు అందుతుంది. నువ్వు ఆశించిన ఫలితం నువ్వు పొందుతావు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నేను నీకు సంపద, ఆరోగ్యం, ఆనందం ఇస్తాను. కానీ గుర్తుపెట్టుకో, నీ వద్దకు వచ్చిన ఆశీర్వాదాన్ని నీతో పాటు ఇతరులతో పంచుకో. ఆ పంచుకున్న దానంతోనే నీ జీవితం మరింత వెలుగుతుంది. దానం చేయడం, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, దుస్తులు ఇవ్వడం, ఇవి నీ జీవితాన్ని పవిత్రం చేస్తాయి. అదే నా పాదుకల నిజమైన శక్తి బిడ్డ అంటున్నారు బాబాగారు. నువ్వు ఎవరితోనూ చెప్పని కోరిక నీ హృదయంలో ఉంది. ఆ కోరిక గురించి నీకు అనుమానం ఉంది, అది నెరవేరుతుందా అని. వినుబిడ్డ, నా పాదుకలు నీ ఇంట్లో నిలిచినంత వరకు ఆ కోరిక కూడా నెరవేరుతుంది. నువ్వు అనుకోని విధంగా, నువ్వు ఊహించని మార్గంలో ఆ శుభవార్త నీకు వస్తుంది. నువ్వు ఆశ్చర్యపోతావు, కానీ అది నా కరుణ ఫలితం.
అని అర్థం చేసుకుంటావు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ గత జన్మలో చేసిన పనులు, కొన్ని తప్పులు ఈ జన్మలో నిన్ను బాధిస్తున్నాయి. కానీ నా పాదుకలు నీ ఇంట్లో ఉండగా ఆ కర్మలు కరిగిపోతాయి. అవి నీ మీద ప్రభావం చూపవు. నీ జీవితం కొత్తదిగా మారుతుంది. బిడ్డ, కర్మను మార్చేది ఒకే శక్తి, అది భక్తి. నువ్వు నాపై చూపుతున్న విశ్వాసమే నీకు రక్షణ. ఒకసారి నా దగ్గరికి సీతమ్మ అనే భక్తురాలు వచ్చింది. ఆమెకు పిల్లలు లేరు. ఎన్నో సంవత్సరాలు బాధపడింది. నేను ఆమె ఇంట్లో పాదుకలు ఉంచమని చెప్పాను. ఆమె ప్రతిరోజు దీపం వెలిగించింది, నాతో మాట్లాడేది. కొన్ని నెలల్లోనే ఆమె ఇంట్లో శుభవార్త వినిపించింది. ఆమె గర్భవతి అయింది. బిడ్డ, అదే మహిమ నీ జీవితంలో కూడా జరుగుతుంది. నువ్వు కోరిన కోరిక ఆలస్యంగా అయినా నెరవేరుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు రాత్రి దీపం గురించి ఒక రహస్యం చెప్తారంట, ఏంటో విందాం రండి. బిడ్డ, ఒక రహస్యాన్ని చెబుతాను. ప్రతి శుక్రవారం, శనివారం రాత్రి నా పాదుకల ముందు ఒక చిన్న దీపం వెలిగించు. ఆ దీపం వెలుగుతో నీ ఇంటి చీకట్లు తొలగిపోతాయి. అది సంపదల మార్గాన్ని తెరుస్తుంది. ఆ రాత్రి నువ్వు పడుకునే ముందు నన్ను పిలువు, బాబా నన్ను కాపాడు అని ఒక్కసారి అనమ్మా, నేను వెంటనే నీ పక్కనే ఉంటాను అంటున్నారు బాబాగారు. నీ ఇంటి భవిష్యత్తు గురించి ఒక విషయం చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. బిడ్డ, నీ ఇంటి భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉంది. నీ పిల్లల చదువులో మెరుగులు సాధిస్తారు. నీ కుటుంబం సమాజంలో గౌరవం పొందుతుంది. నీ పేరు నిలుస్తుంది. అదంతా నా పాదుకల ఆశీర్వాదం వల్లే జరుగుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ విను, ఇక నుంచి భయపడకు. నీవు ఒంటరిగా లేవు, నేను నీతోనే ఉన్నాను. నీ ఇంటి తలుపు దగ్గర నా పాదుకలు ఉంటే నీ గడప దాటే ప్రతి శక్తి నీకు మేలు చేస్తుంది. అడ్డంకులు దూరమవుతాయి, సంపదల వర్షం కురుస్తుంది. చూడగానే నా పాదుకలు నీ ఇల్లు తాకితే నీ ఇంట్లో దివ్య వెలుగు నిలుస్తుంది. అది నీ భవిష్యత్తు, నీ అదృష్టం, నీ సంతోషం బిడ్డ. చూసారా, బాబాగారు మనకు ఎంత చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకుని వచ్చారు. కాబట్టి బాబాగారు చెప్పినట్టు బాబాగారి పాదుకలను మన ఇంట్లో ఉంచినట్లయితే మనకి చాలా మంచి జరుగుతుంది. మీరు ఎటువంటి సమస్యలతో అయినా బాధపడుతున్నట్లయితే ఆ సమస్యలు తొలగిపోవాలంటే వెంటనే బాబాగారు చెప్పిన ఈ చక్కటి పరిష్కారాన్ని మీరు ఎంచుకున్నట్లయితే మీ సమస్య దూరం అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల బాబాగారి సందేశాలు ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఎవరైనా సమస్యల్లో ఉన్నట్లయితే వారు వారి సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈ వీడియో అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కూడా కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమంది బాబాగారు చెప్పినట్లు బాబాగారి పాదుకలను ఇంట్లో పెట్టుకుంటారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే బాబాగారి నుంచి మీకు ఎటువంటి సందేశాలు కావాలన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈసారి నేను అటువంటి సందేశాలతో మీ ముందుకు ఉంటాను. ఇంకో కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుంటాను.